సరిగ్గా చీర కట్టుకోవడం రాని వయసులోనే పెళ్లి చేసేస్తుంటారు. సరిగ్గా పిల్లల్ని ఎత్తుకోవడం రాని వయసులోనే తల్లిని చేసేస్తుంటారు. కుటుంబంతో సరదాగా ఉండాల్సిన వయసులో అత్తతో గొడవలు, ఆడపడుచులతో యుద్ధాలు, పుట్టింటి వాళ్ళే ఆడపిల్ల ఎక్కువ చదువుకోకూడదు అని జడ్జిమెంట్లు, ఆకలేసినప్పుడు తినకూడదు, నిద్ర వచ్చినప్పుడు నిద్రపోకూడదు, అనారోగ్యంతో బాధపడుతున్నా కానీ పెద్దవాళ్ళ ముందు మగవాళ్ళ ముందు కూర్చోకూడదు, పడుకోకూడదు, కాలు కలుక్కుమని అలా కూర్చున్నారంటే చాలు పెద్ద మనుషులు పెద్ద పెద్ద జడ్జిమెంట్లు ఇచ్చేస్తుంటారు. కూతురు లాంటి కోడలు నొప్పులు ఆలోచించారు కానీ బయట వాళ్ళ ఏడుపులు మాత్రం తెగ బాధపడిపోతుంటారు. ఇంకా ఇలాంటి వాళ్ళు ఉన్నారు అని తెలిసినాక మాత్రం నరికేయాలనిపిస్తుంటుంది. ఇలాంటివి ఎంతమంది ఫేస్ చేస్తున్నారో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ స్పెషల్ స్టోరీస్ అయితే ఎక్స్ప్లోర్ చేసుకుందాం. మనకి బరువు తగ్గాలనిపిస్తుంటుంది కానీ టేస్టీ క్రేవింగ్స్ మాత్రం తినకుండా ఆపుకోలేము. అలాంటప్పుడు ఇలాంటి హెల్దీ చేసుకొని చూడండి, టేస్టీగా తినొచ్చు, హాయిగా బరువు కూడా తగ్గొచ్చు. స్టార్టింగ్ చూసారు కదా ఈ పచ్చడి నేను దేంతో ప్రిపేర్ చేస్తున్నాను అని. దానిని మీ ఏరియాస్ లో ఏమంటారో కామెంట్ చేయండి. సీమ వంకాయ అని, చౌ చౌ ఫ్రూట్ అని పిలువబడే ఈ ఫ్రూట్, ఫ్రూట్ అంటారా వెజిటేబుల్ అంటారా నాకైతే క్లారిటీ లేదు. ఫ్రూట్ అయితే అనర్లేండి. టేస్ట్ ఏం లేదు, జస్ట్ చప్పగా ఉందంతే. విటమిన్ సి, ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. ఏమంటే ఫైబర్ ఎక్కువగా తీసుకుంటే వాటర్ ఎక్కువ తాగాలనే విషయం గుర్తుపెట్టుకోండి. ఈ సీమ వంకాయతో ఇలా పచ్చడి చేసుకోవచ్చు, పచ్చిమిర్చి కాంబినేషన్ లో చేసుకోవచ్చు, ఎండుమిర్చి కాంబినేషన్ లో చేసుకోవచ్చు, కర్రీ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. పచ్చడి ప్రిపేర్ చేశాను, చాలా బాగా కుదిరింది. ఇది తినడం వలన మనకి త్వరగా ఆకలి అవ్వదు కాబట్టి త్వరగా బరువు తగ్గే అవకాశం ఉంటుంది. మనకి ఎప్పుడూ దొరకదు అనుకున్నప్పుడు దొరికినప్పుడు అప్పుడప్పుడు ఇలాంటి కన్ఫర్మ్గా తినాలండి. హెల్త్ కి మంచిది, టేస్ట్ కూడా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఇంతే ఇక ఈ రోజు వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.